వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధిని, అమలైన సంక్షేమ పథకాలను చూసి ఎన్నికల్లో జగన్ అన్నకు ప్రజలు అండగా నిలవాలని మంగళగిరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్య కోరారు. మంగళగిరి నగర పరిధిలోని ద్వారకానగర్ చినకాకానిలో ఎంపీ అభ్యర్థి కిలారి రోశయ్యతో కలిసి ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మురుగుడు లావణ్య మాట్లాడుతూ గత ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చడమే కాకుండా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అభివృద్ధి చేసిందన్నారు. ఈబీసీ నేస్తం, కాపు నేస్తం తదితర పథకాల ద్వారా అగ్రవర్ణాల్లోని పేదలకు సంక్షేమ ఫలాలు అందించారన్నారు. వాలంటీర్ వ్యవస్థ, రైతు భరోసా, నాడు నేడు వంటి కార్యక్రమాలతో జగనన్న ప్రజల మనసుల్లో చెరగని ముద్ర వేసుకున్నారని తెలిపారు. మంచి చేసిన ప్రభుత్వానికి అండగా నిలిస్తే రెట్టింపు సంక్షేమం, అభివృద్ధి అందిస్తామన్నారు. ప్రజలు తమ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి గెలిపించాలని కోరారు.
ఫ్యాన్ గుర్తుపైనే మన ఓటు ముద్ర. మంగళగిరి నియోజకవర్గ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. ఓటర్ మహాశయులారా, మన మంగళగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినిగా స్థానికురాలు, బీసీ చేనేత సామాజిక వర్గానికి చెందిన ఆడబిడ్డ, ఉన్నత విద్యావంతురాలు శ్రీమతి మురుగుడు లావణ్య గారు.
ఈ దేవాలయంలో మా అందరి ప్రార్థనలు ఆశిస్తూ మరి నీ సన్నిధికి వచ్చి ఉండగా వారిని ఆశీర్వదించండి. మరి రానున్నటువంటి ఎన్నికల్లో మరి గొప్ప విజయాన్ని వారు సాధించాలని చెప్పేసి మేమందరం కోరుకుంటూ ప్రార్థన చేస్తున్నాం. ప్రభు, నీకు సాధ్యంగా ఏదీ లేదు, సమస్తము కూడా సాధ్యమే. ఏది మంచో ఏది చెడో నిర్ణయించేటటువంటి దేవుడు నీవు ప్రభా. మేమందరం
సోదరి మనులందరికీ కూడా నమస్కారం. మరి నేను ఎన్నికల ప్రచార భాగంలో వచ్చాను. మీ అందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపిస్తే ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. మీ సమస్య ఏదైనా కానీ మీ వెన్నంటే ఉండి నేను ఖచ్చితంగా పరిష్కారం చేస్తానని చెప్పగలను. అలాగే ఇప్పుడు ఫాదర్ గారు చెప్పినట్టుగా చర్చి అభివృద్ధి కార్యక్రమానికి కూడా నా వంతు సహాయం నేను ఖచ్చితంగా చేస్తాను. మీ అందరూ మరి ప్రార్థనలు చేసి మనందరి విజయం సాధించుకునేటట్టుగా అందరం ఫ్యాన్ గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
మరి వాళ్ళంతట వాళ్ళు స్వశక్తితో దేవాలయం నిర్మించుకోవాలంటే చాలా కష్టం. మీరు మీ ఆశీర్వాదం మాకు కావాలి. ఈ దేవాలయ నిర్మాణానికి మీరు సహకరించవలసిందిగా ప్రేమపూర్వకంగా అర్థిస్తున్నందుకు దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని దేవుడు.
మంగళగిరి నియోజకవర్గంలో మరి మురుగుడు లావణ్య గారి ఆధ్వర్యంలో మంగళగిరి రూరల్లోని చినకాకాని గ్రామంలో ఈరోజు మరి పర్యటన చేస్తూ ఉన్నాం. పెద్దలు చిరంజీవి గారు, అలాగే మార్కెట్ యార్డ్ చైర్పర్సన్ రఘు గారు, అలాగే ఇతర మరి అందరూ కూడా నాయకులతో ఈరోజు జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి బలంగా ఇవాళ ప్రజల్లో ఉందో, సంక్షేమం ఒకటే కాదు, పరిపాలనా విధానంలో పారదర్శకంగా తీసుకొచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కళ్ళే అనేది స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఏదైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలు కానీ ఇవన్నీ చేస్తున్నా ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఏ రోజు కూడా చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో ప్రకటించినా ఆ మేనిఫెస్టోలోని అంశాలను కూడా ఎప్పుడు కూడా ముందుకు తీసుకురాకుండా, అవి అమల్లోకి తీసుకురాకుండా మళ్ళీ కొత్త కొత్త స్కీములు తీసుకొచ్చి ప్రజలను మోసం చేసే తత్వం చంద్రబాబు నాయుడిది. ఇవాళ ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ఇవాళ వాళ్ళు స్పష్టంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక మెజార్టీతో గెలవబోతా ఉందనేది ఇవాళ ప్రజల్లో ఉన్న నానుడు, జరగబోయేది కూడా అదే. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు ఆయన ఓడిపోతున్నాడని తెలిసి కూడా ఇవాళ ఒక దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని లేకపోతే రకరకాలుగా తీసుకొస్తూ ఉన్నారు. ఇవాళ ల్యాండ్ టైటిలింగ్ యాక్టు నిజంగానే దాంట్లోని అంశాలు స్పష్టంగా చెప్పకుండా ప్రజల్ని తప్పుదారి పట్టించే విధానం. ఇవాళ ఏదైతే భూములు తీసేసుకుంటారో అని దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏ ప్రభుత్వం అది చేయదు. మరి ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక 30,000 ఎకరాలు చుక్కల భూములన్నీ కూడా ఇవాళ రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా భూములు తీసుకునేది ఎక్కడ అంటే ఒక దుష్ప్రచారం, వాళ్ళు చేయలేని అన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక నమ్మకం ప్రజల్లో ఉన్నది. ఎంత ప్రయత్నం చేసినా చంద్రబాబు నాయుడు ఇలాంటి దుష్ప్రయోగాలన్నీ కూడా ప్రజలు నమ్మే స్థితిలో లేరు. నేను ప్రజలకు ఒకటే తెలియజేస్తాను, ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉందో దాంట్లో స్పష్టంగా రాబోయే రోజుల్లో ఎక్కడ కూడా మీ ఆస్తులకి ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళు ఇంకా కొద్దిగా జాగ్రత్తగా, వాళ్ళు ఇంకా పగడ్బందీగా ఈరోజు ఈ యాక్ట్ పనిచేస్తూ ఉంది. దాన్ని కూడా కూలంకషంగా ప్రభుత్వం చర్చిస్తూ ఉంది. మా ధర్మాన ప్రసాదరావు గారు ఫైనాన్స్ మినిస్టర్ కూడా దీని గురించి స్పష్టంగా మాట్లాడటం జరిగింది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసే దుష్ప్రచారాలు నమ్మొద్దని ప్రజలకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నారు.
2019 మేనిఫెస్టో ప్రకారం మరి ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ సుపరిపాలన అందించారు జగనన్న. అలాగే 2024లో ఈ వచ్చే 5 సంవత్సరాల మేనిఫెస్టోను కూడా ప్రజలందరూ సంపూర్ణంగా నమ్మి మరి జగనన్నకి మద్దతుగా వెన్నుముకగా నిలిచి గెలిపిస్తారని మేమంతా కూడా ఆశిస్తున్నాము. ఎన్నో సంక్షేమ పథకాలు అందించారు ఆయన. జగనన్న మరి స్కూల్స్ పేద మధ్యతరగతి పిల్లల కోసం అమ్మఒడి అనేది ఒక బంగారు బాట అనేది విద్యార్థులకి అందరికీ తెలిసిందే. విద్యని ఎంతగా ఎంకరేజ్ చేస్తున్నారో, అలాగే నాడు నేడు పథకం ద్వారా కూడా స్కూల్స్ అన్నీ డెవలప్ చేసి మరి విద్యకి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారో మరి భారతదేశం మొత్తం కూడా మన రాష్ట్రం వైపు చూస్తుంది. అలాగే ఇక్కడ హెల్త్ కేర్ సిస్టము, అంగన్వాడీ ఇది కూడా ఈ ఏరియాలో ఏర్పాటు చేశారు. ఇక్కడ ఈ చినకాకానిలో రఘు గారు చేస్తున్నాము. ఇక్కడ డెవలప్మెంట్ కూడా బాగా జరిగింది. సీసీ రోడ్లు కానివ్వండి, బీటీ రోడ్లు, అలాగే గ్రావెల్ రోడ్స్ జరిగినాయి. ప్రజలకి నీటి సరఫరా కోసం ఇక్కడ దాకా కొంత పైప్ లైన్స్ని కూడా ఎక్స్టెండ్ చేసి వాటర్ సప్లై అందిస్తున్నారు, ప్యూరిఫైయింగ్ది. అలాగే నాడు నేడు అనేది ఇక్కడ బాగా డెవలప్ చేశారు స్కూల్స్ అనేది. ఇంకా నాకు ఒక అవకాశం ఇచ్చినట్టయితే మరింత అభివృద్ధి చేస్తాను ఈ ఏరియాను కూడా. మరి ప్రజలందరూ కూడా జగనన్నని, నన్ను, అలాగే మన కిలారి రోసయ్య గారిని మా మేనిఫెస్టో ప్రకారం అందరూ కూడాను నమ్మి మాకు ఒక అవకాశం ఇవ్వండి. ఖచ్చితమైన అభివృద్ధి, సంక్షేమం రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తాము. మరి మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో మే 13న మా అందరికీ ఫ్యాన్ గుర్తును ఓటేసి భారీ మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటున్నాము.